ఢిల్లీలోనేమో పొల్లు పొల్లు మంచు కురుస్తుంది, చలి పెడుతుంది. మన దగ్గరనేమో పిచ్చి ఎండ కొడుతుంది. కంపెనీ గ్లాసే ఉంది సార్, బిహెచ్ సిరీస్. ఇక మిగతా గ్లాసులు చూడాలి. బానట్లా పట్టు. మిగతా గ్లాసులు బీబీ సిరీస్ ఉన్నాయి. ఇది అమ్మో, ఏంది మూడు సిరీస్లు ఉన్నాయి. BC, BB, BC. అంటే ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది సార్. డోర్ ఒరిజినల్. ఇంటీరియర్ కూడా మంచిగా ఉంది. సిల్ టైర్ ఉంది, రెండు టైర్లు సిల్. అదే లైట్ వస్తుంది, ఎందుకు వస్తుందో అర్థమవుతుంది. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడేం డ్యామేజ్ లేదు. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినలే. Hyundai 1.2 litre Kappa engine, Magna, i10 Magna. Dicky లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ కూడా రాలేదు. స్టెప్నీ టైర్ కూడా బాగుంది. టైర్ కూడా సిల్ టైరే ఉంది. బండికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. డోర్ కూడా ఒరిజినల్. గ్లాసులు ఒరిజినల్. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి. నార్మల్ ఏసీ ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. 78,760 కిలోమీటర్ తిరిగింది. ఓనర్ అయితే ఒరిజినల్ అంటుండు, ఇక మనకైతే గ్యారంటీ లేదు, చెప్పాలి కాబట్టి చెప్తున్నా. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. డోర్లు అయితే ఎవ్వి మారలే, ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు బానట్తో సహా. రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్ బండికి. Front portion original, left side chassis okay, left side apron okay. Non ABS vehicle ఇది, ఏబిఎస్ బ్రేక్ రాదు. Right side apron okay, right side chassis okay. Bonnet కూడా ఒరిజినల్ ఉంది.
ఏంటి ఆర్సా? ఆర్సా? ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ ఆపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 5th ఫిబ్రవరి 2024 సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. AP 11 Hyderabad registration. అక్కడ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Hyundai company i10 Magna 1.2 litre Kappa engine ఇది. Four power windows, power steering వస్తాయి. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 50-60% ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, అది కూడా షోరూంలో చేంజ్ అయింది. మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఏ ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రీప్లేస్ కాలే. 78,000 చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ గ్యారంటీ లేదు. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, నాకైతే నమ్మశక్యం లేదు. ఇక అమ్మేటోళ్ళు ఎట్లా ఒరిజినల్ అనే చెప్తారు. అదే విషయం నేను నాకు చెప్పిండు, నేను మీకు చెప్తున్నా. రీడింగ్ ఇడిచిపెట్టి బండి మాత్రం జెన్యున్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రీప్లేస్ కాలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. చాంపియన్ కలర్, ప్యూర్ పెట్రోల్ బండి. ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ లేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, మిగతా అంతా ఓకే. కస్టమర్ ధర 2,75,000 చెప్తుండు. Hyundai company Magna i10 pure petrol బండి, 1.2 లీటర్ పెట్రోల్ ఇంజన్ ఇది. కస్టమర్ ధర 2,75,000. నాలుగు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 50-60% ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ మారలే. Four power windows, power steering వస్తుంది. ఏసీ రన్నింగ్లో ఉంది. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ ధర 2,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. బండికి లోన్ రాదు, లోన్ లేదు, ఉన్నా లోన్ రాదు, ఎందుకంటే 14 ఇయర్స్ వెహికల్ కాబట్టి లోన్ రాదు. బండి జీవితకాలం రెండు వేల, సారీ, 12 సంవత్సరాల బండి. 2027 మే దాకా బండి జీవితకాలం ఉంది. 2012 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2012 మే రిజిస్ట్రేషన్, 2027 మే వరకు జీవితకాలం ఉంటుంది. హ్యుండై కంపెనీ i10 Magna ఇది. ఇందులో మ్యాగ్నా, ఆస్టా స్పోర్ట్స్, ఆస్టా, ఆస్టా ఆప్షనల్, ఇట్లా నాలుగైదు వేరియంట్లు ఉంటాయి. ఇది స్టార్టింగ్ వేరియంట్. కస్టమర్ ధర 2,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. తెలంగాణ లోకల్ వాళ్ళు కొనుక్కుంటే కస్టమర్ సీసీ పేపర్ ఇస్తాడు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే 10,000 ఖర్చు అయితే దానికి మీరే పెట్టుకోవాలి ఎన్ఓసికి. మళ్ళీ ఎన్ఓసి రావడానికి వన్ మంత్ టైం పడుతుంది, వన్ మంత్ దాకా ఆగాలి. బండి కొన్నాక 2 రోజులకి అన్న ఏమైనా పేపర్లు అంటే, అన్న మనం అనుకున్న ఈజీగా పేపర్లు రావు, టైం పడుతుంది. బండి అయితే లోకల్ది, జెన్యున్ వెహికల్, యాక్సిడెంట్ బండి కాదు. రీడింగ్ ఇడిచిపెట్టి మిగతా అంతా ఒరిజినలే. కస్టమర్ ధర 2,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. ఇంకో బండి పెట్టు.